ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సాయి సర్వజ్ఞుడు ఆ సాయినాథుని నమస్కరిస్తూ మన సత్సంగ కార్యక్రమం జరుపుకుంటున్నాం. బాబా జీవిత చరిత్రలో అనేక మంది మహాత్ములు మనం చూశాం. అనేక మంది బాబాను సేవించి అద్భుతమైన అనుభవాలు పొంది బాబాను అనుసరించిన మహాత్ముల్లో ఒకరు ఎవరయ్యా అంటే నానాసాహెబ్ చందోర్కర్. నానాసాహెబ్ చందోర్కర్ డిప్యూటీ కలెక్టర్, అంటే తహసీల్దార్గా చేశారు, తర్వాత డిప్యూటీ కలెక్టర్ అయ్యారు. వారు కోపర్గాంలో మమల్తాదార్ కూడా పనిచేశారు. వారు ఉన్నతమైన ఉద్యోగి నానాసాహెబ్ చందోర్కర్. ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్ను బాబాగారు కులకర్ణి చేత కబురు చేస్తాడు షిరిడీకి రమ్మని. కులకర్ణి అంటే గ్రామకర్ణం కదా. గ్రామకర్ణం చేత కబురు చేస్తే ఆ కులకర్ణి ఏమనుకుంటాడంటే, నేను చెప్తే ఆయన మమ్మల్ని తాతారు కదా, నాకేమైనా ఇబ్బంది వస్తుందని నన్ను ఏమైనా అంటాడు అంటే ఏం పర్వాలేదు, ఒకసారి నానాసాహెబ్ నా దగ్గరికి రమ్మను అని బాబాగారు కబురు చేస్తారు. చెప్తే రాడు. మరలా రెండోసారి కబురు చేస్తాడు, మరలా రాడు. మరలా మూడోసారి కబురు చేస్తాడు. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ ఎందుకు నన్ను ఎన్నిసార్లు పిలుస్తున్నాడు అని చెప్పి బాబా దగ్గరికి రావడం జరిగింది. బాబా దగ్గరికి వచ్చి తన జేబులో ఉన్న కొద్దిగా ఆ యొక్క ద్రాక్ష జీడిపప్పు అప్పుడు బాబాకు దక్షిణగా నైవేద్యంగా ఇస్తాడు. అప్పుడు బాబా అంటాడు, ఏమంటాడు అంటే, నానా నేను పిలవటానికి చాలామంది ఉన్నారు, నేను పిలిస్తే వచ్చేవారు ఎంతోమంది ఉంటారు, కానీ నేను నిన్నే ఎందుకు పిలుస్తున్నా నీకు అర్థం కాలేదు. నీకు నాకు నాలుగు తరాల నుండి సంబంధం ఉంది. నీకు నాకు నాలుగు తరాల నుండి సంబంధం ఉంది. నాలుగు తరాల సంబంధం ఉండబట్టి గత జన్మలో ఉన్న మన మధ్య ఉన్న అనుబంధంతో నేను నిన్ను పిలుస్తున్నాను, నీకు అర్థం కాలేదు అని అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ బాబా చెప్పడం జరిగింది. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ బాబాను చూసి బాబా యొక్క మహిమలు లీలలు గ్రహించి బాబాగారు అద్భుతమైన వారు గొప్ప మహాత్ములుగా భావించి బాబాను సేవించడం జరిగింది. ఈ యొక్క నానాసాహెబ్ చందోర్కర్ ఒకసారి, ఆయన అప్పుడు డిప్యూటీ కలెక్టర్ కదా, పర్వత ప్రాంతంలో డ్యూటీ పైన వెళ్తూ ఉంటాడు. వెళ్తూ వెళ్తూ ఆ యొక్క అడవి ప్రాంతంలో వెళ్ళి చాలా దూరం నడిచి నడిచి నడవకుండా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆయనకు మంచినీళ్ళు దప్పిక అవుతాయి. మంచినీళ్ళు దప్పికే దాహమై ఇక నడవడం కూడా చేత కాకుండా ఒక కొండరపై కొండ రాయి పైన కూర్చొని దాహం దాహమును బాబాను ప్రార్థిస్తాడు, బాబా నాకు దాహం వేస్తుంది, నాకు మంచినీళ్ళు కావాలి బాబా అంటాడు. అదే సమయంలో ఒక బిల్లుడు, అంటే అడవి జాతి వాడు, ఆ అడవిలో వెళ్తూ వెళ్తూ మీ రాయి కిందనే నీళ్లున్నాయంటాడు. మీ రాయి కిందనే నీళ్లు ఉంటాయన్నాడు. అప్పుడు నానాసాహెబ్ ఆ రాయి తీయగానే వెంటనే దాని కింద నీళ్లు ఉంటాయి. అప్పుడు నీళ్లు తాగుతాడు. నీళ్లు తాగి మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళగానే అప్పుడు బాబా అంటాడు, ఏం నీకు నీళ్లు దప్పికైనాయా, రాయి కింద నీళ్లున్నాయి కదా తాగావా అని అంటాడు. అంటే ఏంటి, బాబాను ప్రార్థించగానే బాబానే బిల్లుడు రూపంలో వచ్చి ఆయనకు అక్కడ నీళ్లు ఇప్పించి దాహం తీర్చడం జరుగుతుంది. అదేవిధంగా ఒకసారి ఈయన క్యాంపులో వెళ్తూ అక్కడ ఒక ఆశ్రమం ఉంటుంది, గణపతి ఆశ్రమం. తొమ్మిది మైళ్ళు నడుస్తాడు. తొమ్మిది మైళ్ళు నడిచిన తర్వాత దాహం వేసి ఆ తర్వాత ఏమనుకుంటాడంటే ఆకలి అవుతుంది. ఆకలి నాకు అన్నం పెట్టకపోయినప్పటికీ కూడా కనీసం ఒక టీ ఇచ్చే వాళ్ళున్నా చాలు, కనీసం ఒక టీ అని ఇస్తే చాలు అనుకుంటాడు. అప్పుడు ఆ ఆశ్రమంలో, గణపతి ఆశ్రమంలో వీరిని పిలిపించి వారు కూర్చోబెట్టి టీ ఇస్తారు. టీ ఇచ్చి వారు ఏమంటారంటే, మాకు బాబా గారు చెప్పారండి మీకు టీ ఇవ్వమని, మీకు టీ ఇచ్చినాము అని చెప్పడము జరుగుతుంది. ఈ విధంగా ఆయన యొక్క క్యాంపులో ఉన్నప్పుడు ఏదైతే బాబాను స్మరిస్తాడో అది బాబా ఆయనకు అనుభూతి కలగడం చూశాం. అదేవిధంగా ఆయన కోపర్గాము ఒకసారి ఆయన కోపర్గాం మమ్మల్తారు, కలెక్టర్ గారు కోపర్గాం వస్తున్నారు. ఆ సమయంలో నానాసాహెబ్ చందోర్కర్ బాబా దగ్గర ఉంటాడు. బాబా దగ్గర ఉండి, బాబా బాబా మా కలెక్టర్ గారు వస్తున్నారు, అది బ్రిటిష్ గవర్నమెంట్ కదా, మహా స్ట్రిక్ట్గా ఉంటుంది, కలెక్టర్ గారు వస్తున్నారు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, లేకుంటే నన్ను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేస్తానంటాడు. అప్పుడు బాబా గారు ఏమంటారంటే, ఏం పర్వాలేదు, నువ్వు ఇక్కడే ఉండి నువ్వు వెళ్ళాల్సిన పని లేదంటాడు. ఈయనకు టెన్షన్, కలెక్టర్ వస్తుంటే బాబా గారు వెళ్ళొద్దు అంటాడు, ఏంటి నా ఉద్యోగం పరిస్థితి ఏంది అనుకుంటాడు. అనుకొని సరే బాబా గారు చెప్పారు కదా అని వెళ్ళకుండా అక్కడే ఉండిపోతాడు. తర్వాత మళ్ళీ మరుసటి రోజు అనుకుంటే కలెక్టర్ గారి యొక్క క్యాంప్ క్యాన్సిల్ అవుతుంది, కలెక్టర్ క్యాంప్ క్యాన్సిల్ అవుతుంది. ఆ రకంగా అహో బాబాగారు సర్వజ్ఞుడు, ఆయన క్యాంప్ క్యాన్సిల్ అవుతుందని ఈ విధంగా నన్ను ఇక్కడే ఉంచాడు అని బాబా ప్రార్థిస్తాడు. అదేవిధంగా మన బాబా జీవిత చరిత్రలో ఈ యొక్క నానాసాహెబ్ చందోర్కర్ కథలు కూడా చూసాం. జామ్నేర్ మైనత ఆయన కూతురు, ఆయన కూతురు ప్రసవ వేదన జరిగినప్పుడు ఆ సమయంలో బాబా గారిని ప్రార్థిస్తే బాబాగారు బాబుగిరా బువాను పంపించిన తర్వాత ఆ బాబుగిరా బువా రైల్వే స్టేషన్ దిగి ఈ యొక్క జామ్నేర్ వెళ్ళటానికి అవకాశం లేకుంటే అప్పుడు గుర్రబండిలో ఒక గడ్డం ఉన్న క్షత్రియ వంశంలో ఉన్న వ్యక్తి గుర్రబండి వేసుకుని వచ్చి జామ్నేర్కు తీసుకెళ్ళడం, తర్వాత మాయమైపోవడం. అప్పుడు ఆరతి సాయిబాబా అని చెప్పి రాసి ఊదినిచ్చిన తర్వాత మైనతాయి ప్రసవ వేదన జరుగుతుంది. అంటే అప్పుడు కూడా ఎవరు, బాబాగారే బాబాగారే గుర్రబండి తోలేవాడి రూపంలో వచ్చి ఆ రామగిరి బువాను జామ్నేర్లో దింపి ఆయన కూతురు ప్రసవ వేదనను బాబాగారే కాపాడడం జరిగింది. అయితే అంతవరకు మనకు కథ ఉంది, కానీ తర్వాత కథ లేదు, అంటే మన జీవిత చరిత్రలో. తర్వాత ఆమెకు కొడుకు పుడతాడు. కొడుకు పుట్టిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కొడుకు చనిపోతాడు. తర్వాత ఆమె భర్త కూడా చనిపోతాడు. పదహా పదిహేడో సంవత్సరమే సంవత్సరమే ఆమె విధవైపోతుంది. ఎవరు? నానాసాహెబ్ చందోర్కర్ కూతురు. అప్పుడు బాబా దగ్గరికి వచ్చి ప్రార్థిస్తాడు, ఏంటి బాబా పదిహేడో ఏటనే నా కూతురు విధవైపోయింది, ఏంటి నా పరిస్థితి, నా కర్మ ఏంటంటాడు. అప్పుడు బాబా అంటాడు, నాయన ఇది సృష్టి రహస్యము, ఎవరు ఎప్పుడు ఉండాలో, ఎవరు ఎప్పుడు పోవాలో, ఎవరి పుట్టుకో ఎవరి మరణమో ఆ యొక్క భగవంతుడు రాసి పెడతాడు. అది వారి యొక్క కర్మానుసారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి నేను దాంట్లో జోక్యం చేసుకోవాల్సిన పని లేదు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం బాబా జీవితంలో చూసాం. ఒకసారి బాబా ఈ యొక్క నానాసాహెబ్ చందోర్కరు తన బంధువుతోటి షిరిడికి వస్తూ కోపర్గాం దిగి తన బంధువు దత్తుని యొక్క భక్తుడైతే దత్తాత్రేయుని దర్శనం చేసుకోకుండా బాబా దగ్గరికి వస్తే ఆ సమయంలో గోదావరిలో దిగి స్నానం చేస్తుంటే ముళ్ళు గుచ్చుకుంటుంది నానాసాహెబ్ చందోర్కర్, బాధపడతాడు. అప్పుడు బాబా దగ్గరికి వెళ్తే బాబా ఏమంటాడు తెలుసా, నీవు దత్తుని దర్శనం చేసుకోకుండా వచ్చావు, దత్తాత్రేయుని దర్శనం చేసుకోకుండా వచ్చావు, వచ్చినందువల్ల నీకు ఆ యొక్క పాపను అనుభవించావు, కర్మను అనుభవించావు, ప్రాయశ్చిత్తము, నువ్వు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నీకు ముళ్ళు గుచ్చుకొని అనుభవించావు నానా, కాబట్టి దత్తును నువ్వు వెనక పక్కన పెట్టి రావడం చాలా తప్పని చెప్తాడు. అదేవిధంగా మన బాబా జీవిత చరిత్రలో కూడా భగవద్గీత విషయంలో కూడా తద్విత్ ప్రణిప్రాతేన అనే శ్లోకంలో బాబా గారు అద్భుతంగా ఈ యొక్క నానాసాహెబ్ చందోర్కర్కు శ్రీకృష్ణ పరమాత్ముడు రూపంలో దర్శనమిచ్చి, అదేవిధంగా ఈ యొక్క భగవద్గీతలో ఉన్న ఆ శ్లోకంలో అర్థాన్ని, పరమార్థాన్ని, సేవను, అదేవిధంగా ఈ యొక్క కృష్ణ పరమాత్ముడు చెప్పిన, అర్జునుడు చెప్పిన సారాంశాన్ని వ్యాసుడు రాసింది జ్ఞానం గురించి, సేవ గురించి ఆ యొక్క శ్లోకంలో సర్వం చెప్పడం జరిగింది. మనం బాబా జీవితంలో మనం చూడని చూ చూసి చూడడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్ వారింటికి ఒక బ్రాహ్మణ స్త్రీ భిక్షకు వస్తుంది. బ్రాహ్మణ స్త్రీ భిక్షకు వచ్చి భిక్ష అడుగుతుంది. భిక్ష అడగంగానే ఆ యొక్క నానాసాహెబ్ చందోర్కర్ భార్య కొద్దిగా భిక్ష ఇస్తుంది. భిక్ష ఇవ్వగానే ఆమె ఏమంటుందంటే, నాకు మొత్తం భిక్ష కావాలంటుంది, మొత్తం భిక్ష కావాలంటుంది. అప్పుడు ఆమె ముందుకేస్తుంది, నాకు మొత్తం భిక్ష పెడతారా పెట్టరా అని. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ ఏం చేస్తాడు, ఒక ఆయన దగ్గర ఉన్న ఒక జమాను పిలిపించి ఆమెను గెంటేస్తాడు పైకి. గెంటేసిన తర్వాత అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ బాబా దగ్గరికి వెళ్తే బాబా అంటాడు, నువ్వు భిక్ష వేసినా భిక్ష వేయకపోయినా వచ్చిన వారిని ఏ యొక్క సహసంబంధం లేకుండా ఎవరు నీ వద్దకు రారు. వచ్చిన వారిని చిన్నగా సమాధానం చెప్పి పంపాలి, కానీ ఆ విధంగా గంటేయడం చాలా తప్పు, ఆ విధంగా వేయకూడదు అని బాబా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకసారి ఈ యొక్క నానాసాహెబ్ చందోర్కర్ తన యొక్క స్నేహితుడితోటి, శాస్త్రి అనే ఒక స్నేహితుడితోటి గుర్ర బండిలో వేరే గ్రామానికి వెళ్తూ ఉంటే కొద్ది దూరం అయిన తర్వాత గుర్రబండి పడిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉంటుంది. అప్పుడు ఆ సమయంలో బాబా ఎక్కడ ఉంటాడు? ద్వారకామాయిలో ఉంటాడు. ద్వారకామాయిలో ఉండి భక్తులతో అంటాడు. ఏమంటాడంటే, మా నా నాన్న ప్రాణహాని వచ్చింది, నాన్నకు గుర్రబండి కింద పడిపోయింది, నాన్న కాలు చేతులు ఇరిగే పరిస్థితి ఏర్పడింది, నేను నాన్నను కాపాడాను, నాన్నను కాపాడాను అని బాబా చెప్తాడు. అంటే తన భక్తుడికి ఈ యొక్క గుర్రబండి ప్రమాదం జరిగితే, ఎక్కడో జరిగితే, ఇక్కడున్న బాబా తన భక్తుని కాపాడి ఈ యొక్క ప్రాణాన్ని కాపాడానని చెప్పి బాబా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నానాసాహెబ్ చందోర్కరు ప్రతిరోజు కూడా ఈ యొక్క అగ్నిహోత్రం చేసేవాడు, హోమం చేసేవాడు. హోమం చేసి ప్రతిరోజు బ్రాహ్మణులకు భిక్ష వేసేవాడు. ఒకసారి ఏ బ్రాహ్మణుడు రాకపోయేరకు ఒక ఆహార పదార్థాలు తయారు చేసుకొచ్చి బాబా దగ్గర తీసుకొచ్చి, బాబా మీరే నాకు బ్రాహ్మడు, మీరే ఈ యొక్క పదార్థాన్ని తీసుకోమంటాడు. బాబా వెనక్కు పంపిస్తాడు. ఏంటి బాబా నేను కష్టపడి తీసుకొచ్చానంటే, నువ్వు పదార్థం తీసుకొచ్చేటప్పుడు ఆ పదార్థం పైన ఈగలు దోమలు వాలాయి, అవి ఆహారంగా తీసుకున్నాయి కదా, అవే నేను కదా, ఆ యొక్క ఈగలు దోమలలో ఉన్న చైతన్యము నాలో ఉన్న చైతన్యము రెండు ఒకటే. ఆ యొక్క జీవులు ఆహారం తీసుకుంటే నేను ఆహారం తీసుకున్నట్టే. సర్వజీవులలో ఉన్న ఆత్మస్వరూపం నాలో ఉన్న ఆత్మస్వరూపం, దాంట్లో ఉన్న చైతన్యం నాలో ఉన్న చైతన్యం రెండు ఒకటే అనే ఆత్మ జ్ఞానాన్ని నానాసాహెబ్ చందోర్కర్కు బాబా బోధించడం జరుగుతుంది. అలాగే బాబా గారు షిరిడీలో ఉన్నప్పుడు పేరుకు అది మసీదు అయినప్పటికి కూడా ద్వారకామాయి పేరు పెట్టాడు. అక్కడ ప్రతిరోజు మహాభారతము, భాగవతము, రామాయణము, అదేవిధంగా విష్ణు సహస్రనామం, శంఖానాదం, ఘంటానాదము, తులసి పూజ అన్నీ జరిగేవి. బాబా కూడా పారాయణం చేసేవాడు, బాబా కూడా గ్రంథం గురించి చెప్పేవాడు, బాబా కూడా విష్ణు సహస్రనామం చెప్పాడు, బాబా కూడా భాగవతం గురించి చెప్పేవాడు. అప్పుడు ఆయన దగ్గర బాబా దగ్గర రోహిల్లా కొంతమంది ముస్లిం భక్తులు కూడా ఉండేవారు. ముస్లిం భక్తులు వచ్చి వారు కూడా ఖురాన్ గురించి బాబాను అడిగేవారు. అప్పుడు బాబా వారికి ఖురాన్లో ఉన్న సందేహాలు చెప్పేవారు. అయితే ఈ యొక్క ముస్లిం భక్తులు ఏమనుకున్నారంటే, బాబా చూడు ఈ విధంగా మన మసీదు మన మసీదులో ద్వారకామాయి పేరు పేరు పెట్టాడు, ఇక్కడ హిందూ ఆచారాలు పాటిస్తున్నాడు, హిందూ సంప్రదాయాలు పాటిస్తున్నాడు, ఈయన మహమ్మదీయ మతాన్ని దూరం చేసి ఈ యొక్క హిందూ సంప్రదాయాలు పాటిస్తూ హిందూ మతాన్ని, సనాతన హిందూ ధర్మం గురించి ప్రోత్సహిస్తున్నాడని చెప్పి ఒకసారి ఈ రోహిల్లా ఈ యొక్క మహమ్మదీయ భక్తులందరూ కూడా అక్కడ ఉన్న హిందూ భక్తులను కొట్టాలి, చంపాలని చెప్పి మసీదు మీద దాడి చేస్తే, అప్పుడు బాబా గారు ముందు నన్ను చంపండి, నా పీక కొయ్యండి అని చెప్పి వారిని తరిమి కొట్టి అక్కడి నుంచి తరిమి కొట్టడం జరిగింది. కాబట్టి ఇక నానాసాహెబ్ చందోర్కర్ ఒక గొప్ప ఉద్యోగి, అదేవిధంగా ఒక వేదము, అదేవిధంగా పురాణాలు, భగవద్గీత చదివిన గొప్ప విద్యావేత్త, ఒక కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్. అలాంటి నానాసాహెబ్ చందోర్కర్ తన జీవితం అంతా కూడా బాబా దగ్గర ఉండి బాబా సేవ చేసుకున్న గొప్ప భక్తుడు. జై శ్రీరామ్.